స్వాములందరికీ జయ హనుమాన్. ఎంతో పవిత్రమైనటువంటి హనుమాన్ దీక్షను స్వీకరించి మనం వంద ఎనిమిది రోజులు కానీ, నలభై ఒక్క రోజులు కానీ, అదేవిధంగా ఇరవై ఒక్క రోజులు లేదా పదకొండు రోజులు కానీ మనం హనుమాన్ దీక్షను స్వీకరించి అంటే హనుమాన్ దీక్షను స్వీకరించి ఎంతో నియమ నిష్ఠాలతో మనం మన కలశాన్ని మన గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ, అంటే గ్రామాల్లో అయితే గ్రామాల్లో, పట్టణాల్లో అయితే పట్టణాల్లో, మనం హనుమాన్ టెంపుల్లో కానీ ఎక్కడైనా మనం ఆ ఎక్కడైతే మనం ఆ కలశాన్ని పెట్టామో ఇన్ని రోజులు ఎంతో పవిత్రంగా మనం పూజించామో దాన్ని మనం విరమణ అంటే విరమణ సమయంలో మనం ఇరుముడి ఇరుముడి గురించి మీకు పూర్తిగా తెలియజేస్తాను. అంటే దాంట్లో ఏమేమి పూజా ద్రవ్యాలు ఉండాలి, మనం ఇరుముడికి సంబంధించినటువంటి వివరాలు మీకు పూర్తిగా తెలియజేస్తాను. అదేవిధంగా హనుమాన్ దీక్షలో ఉన్నటువంటి నియమ నిష్ఠాలు కూడా మీకు తెలియజేస్తాను. హనుమాన్ దీక్ష విరమణ సంబంధించిన ఇరుముడి పూజా ద్రవ్యములు: పసుపు, కుంకుమ, సింధూరము, గంధం, అగరబత్తి, కర్పూరం, పీచులేని కొబ్బరికాయ, పీచుతో ఉన్న కొబ్బరికాయ, కలశం మీద ఉన్న కొబ్బరికాయ ఇది. తర్వాత నెయ్యి, కొద్దిగా నెయ్యి, ఒక కొద్దిగా తీసుకోవాలి నెయ్యి. తర్వాత నవధాన్యాలు ఒక హండ్రెడ్ గ్రామ్ వరకు, హోమద్రవ్యము పొడి పొడి హోమద్రవ్యము హండ్రెడ్ గ్రామ్ వరకు, రెండు వక్కాలు, తర్వాత రెండు ఖర్జూరపు కాయలు, గంధపు చెక్క ఒకటి, అంటే చెరుపావు బియ్యం, కొన్ని బియ్యం తీసుకోవాలి. తర్వాత తేనె ఒక ట్వంటీ ఫైవ్ గ్రాముల వరకు తేనె, తర్వాత ముత్యము, పగడం. ఇవన్నీ హనుమాన్ దీక్ష ఇరుముడి పూజా ద్రవ్యములు. చెప్తాడు
చేసి ఆ స్వామిని చేసి
మనం ఆ ఇరుముడిని మనం ఎప్పుడైతే మన గురువు ద్వారా మనం ఇరుముడిని కట్టుకుంటామో ఆ కట్టుకున్నటువంటి ఇరుముడిని పవిత్రంగా, అంటే మనకు అది ఎక్కడ కూడా మనం కింద పెట్టడానికి వీల్లేదు. మనం ఇరుముడి కట్టిన తర్వాత అది ఎక్కడ కూడా కింద పెట్టకూడదు. అది ఇరుముడి కట్టి కట్టుకున్న తర్వాత నుంచి అక్కడ ఇరుముడి మనం ఎక్కడైతే మాల విరమణ చేస్తామో అక్కడికి తీసుకెళ్ళాలి. అక్కడ మనం ఆ ఇరుముడిలో ఉన్నటువంటి కొన్ని పూజా ద్రవ్యాలు అక్కడ భగవంతునికి సమర్పించి దాన్ని మనం తీసుకొచ్చుకొని జాగ్రత్తగా మన ఇంటి గుమ్మానికి కట్టుకుంటే మనకు ఎటువంటి భూత ప్రేత పిశాచి సంబంధించినటువంటి మన ఇంటి దరిదాపుల్లో కూడా రావు. మంత్రతంత్రాలకు సంబంధించిన శత్రువుకు సంబంధించినటువంటి ఎటువంటి వారు మన మీద ఎటువంటి ప్రయోగించినా ఏం చేసినా మన ఇంటి లోపలికి రాకుండా అక్కడ ఆంజనేయ స్వామి మనకు మన మన గుమ్మానికి కాపలిగా ఉంటాడు. అవి మన మన గుమ్మానికి కట్టుకుంటే మన దర్వాజకు అవి ఇరుము అది సంబంధించినవి కట్టుకోవాలి. తర్వాత మన ఈ వస్త్రాలు ఉంటాయి కదా, మనం వేసుకున్న వస్త్రాలు మీకు అంతగా వీలనుకుంటే మనం నెక్స్ట్ ఇయర్ కోసం ఉంచుకోవచ్చు. లేకపోతే మనం ఆ నదీ ప్రవా నది నదికి సంబంధించినటువంటి ప్రాంతంలో మనం అక్కడ స్నానం చేసి అక్కడ మన వస్త్రాలను ఆ నదిలో వదిలేయాలి. ఒకవేళ మీరు మాలలు కూడా ఉన్నాయి కదా, మన మనం కంఠంలో వేసుకున్న మాల, మన జపమాల ఉంటాయి కదా, అది కూడా ఎవరైనా తీసుకుంటే తీసుకొచ్చుకోవచ్చు. లేదా మనం అక్కడనే ఆ టెంపుల్లో కానీ అక్కడ ఉన్నటువంటి అక్కడనే వదిలేయచ్చు. పూజా సమయంలో మనం ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం రోజు మూడు పూటలు చక్కగా స్నానం చేసి మన బట్టల్ని చాలా నీట్గా ఉతుక్కొని చాలా చక్కగా మనం రోజు మన జపమాలతో పాటు జపమాల చేయాలి. అదేవిధంగా హనుమాన్ యొక్క హనుమాన్ చాలీసా, హనుమాన్ దండకము, మళ్ళీ స్వామివారికి ప్రదక్షిణలు అంటే మనకు వీలైనన్ని ఐదు వేయచ్చు, పది వేయచ్చు, పదకొండు, ఇరవై ఒకటి ఇట్లా ఎన్నైనా మనకు వీలైనన్ని ప్రదక్షిణలు వేయాలి. అదేవిధంగా మనం రోజు జపమాల చేయాలి వంద ఎనిమిది సార్లు. ఓం శ్రీరామ దూతాయ నమః, ఓం శ్రీరామ దూతాయ నమః అని చెప్పేసి ఆ మంత్రాన్ని మనం వంద ఎనిమిది సార్లు జపమాలను తింపాలి. అదే హనుమాన్ చాలీసా మనకు వీలైన అన్ని సార్లు, ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు, మీకు సమయం ఉన్నంత వరకు ఎన్నిసార్లు అయినా మనం హనుమాన్ చాలీసా చదవాలి. రోజు ఒక్క పూటనే మనం తినాల్సి ఉంటుంది. అది మధ్యాహ్నం వన్ నుంచి మూడు లేదా నాలుగు ఆ ఫోర్ లోపు మనం ఆ భిక్ష చేయాల్సి ఉంటుంది. పవిత్రంగా ఉండాలి, అబద్ధాలు ఆడకూడదు, నిజాయితీగా ఎవరిని కూడా మనం ఆడవాళ్ళని ఆడవాళ్ళని కూడా మనం ఒక అమ్మలాగా భావించాలి. ప్రతి వారికి హనుమాన్ జయ హనుమాన్ అని మనం వాళ్ళకు అనాలి, వాళ్ళు మనల్ని అంటారు. దీక్షలో దీక్షలో ఉన్నన్ని రోజులు మనం ఎంతో పవిత్రంగా ఉంటే మనకు ఆ భగవంతుడు మనల్ని ఎంతో ఆశీర్వదించి మనకు మన అభివృద్ధికి తోడ్పాటు అందిస్తాడు. హనుమాన్ దీక్ష యొక్క నియమాలు చాలా ఉన్నాయి. అదేవిధంగా ఇరుముడికి సంబంధించిన కూడా చాలా ఉన్నాయి. ఎందుకంటే అందరికీ తెలిసినవి, కానీ ఇంకోసారి మరొకసారి తెలియని వారు ఎవరుంటే వాళ్ళు తెలుసుకుంటారని చెప్పేసి కొన్ని మాత్రమే చెప్పాను. స్వాములు అందరికీ జయ హనుమాన్.